సూపర్ స్టార్ రజనీకాంత్ కెరీర్ కి ఎండ్ కార్డ్ వేసేది లోకేష్ కనగరాజే అన్నారు. తను తీయబోయే సినిమా తర్వాతే సూపర్ స్టార్ కెరీర్ కి ఫుల్ స్టాప్ పడుతుందన్నారు. ఇది ఆల్మోస్ట్ నిజానికి దగ్గరగా ఉన్న ప్రచారమే. అయితే ఇప్పుడు ఈ హీరో లిస్ట్ లో దళపతి విజయ్ వచ్చి చేరాడు. తన కెరీర్ కి కూడా ఎండ్ కార్డ్ వేసేది, తన చాప్టర్ క్లోజ్ చేసేది కూడా లోకేష్ కనగరాజేనట. ఇంతకీ ఈ ఇద్దరు స్టార్ల బాధ్యత ఈ దర్శకుడి మీదే ఎందుకు పడింది? Take a look.
Super star Rajinikanth చివరి మూవీ తీసేది లోకేష్ కనకరాజే అంటున్నారు. నిజమే, తను విక్రమ్ టూ లేదంటే ఖైదీ టూ తీయాల్సిన దర్శకుడు. కానీ లియో తర్వాత సడన్ గా రజనీకాంత్ మూవీ ప్లాన్ చేయడానికి రీజన్ ఏమిటంటే తన లాస్ట్ మూవీ అద్రిపోయేలా ఉండాలి అనేది సూపర్ స్టార్ రజనీ కోరికన్నారు. అలా తెరకెక్కబోతోన్న ఈ ప్రాజెక్ట్ కి తన గత చిత్రాల సినిమాటిక్ యూనివర్స్ కి ఎలాంటి లింక్ లేదంటున్నాడు లోకేష్. అంతవరకు ఓకే, కానీ లియో టూ ఉందని తేల్చి షాక్ ఇచ్చాడు. కోలీవుడ్ స్టార్ మరోసారి దళపతి విజయ్ తనతో లోకేష్ ఆల్రెడీ మాస్టర్, లియో అంటూ రెండు సినిమాలు తీశాడు. బాక్సాఫీస్ రెండు సార్లు షేక్ చేశాడు. అలాంటి తనిప్పుడు లియో టూ అనగానే షాక్ అవడానికి కారణం రాజకీయాల్లోకి వెళ్తున్న విజయ్ చివరి మూవీ గోట్ అని అనౌన్స్ అవడం. ఆల్రెడీ వెంకట్ ప్రభు మేకింగ్ లో greatest of all time movie చేస్తున్నాడు విజయ్. అదే తన చివరి చిత్రమని ఈ మధ్య తను పార్టీ పెట్టి రాజకీయాల్లోకి దిగుతున్నానని చెప్పిన సందర్భంలో తేల్చేశాడు. కట్ చేస్తే లియో సీక్వెల్ లియో టూ తెరపైకొచ్చింది. అక్కడే ట్విస్ట్ ఉంది. రెండు వేల ఇరవై ఆరులో జరిగే తమిళనాడు అసెంబ్లీ ఎలక్షన్స్ కి తాను పోటీ పడతానన్నాడు. కాబట్టి ఈ లోపు అంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో కనీసం రెండు సినిమాలు చేస్తాడని తెలుస్తోంది. గోటు తర్వాత లియో టూ చేసి అలా కెరీర్ కి గుడ్ బై చెబుతాట. అంటే లోకేష్ కనకరాజ్ మేకింగ్ లో రజనీకాంత్ మూవీ తీసిన వెంటనే సూపర్ స్టార్ కెరీర్ కి గుడ్ బై చెప్తాడు. విజయ్ తో లియో టూ తీయగానే దళపతి కూడా కెరీర్ గుడ్ బై చెప్తాడా? ఇది కోలీవుడ్ లో హాట్ టాపిక్ గా మారిన ప్రశ్న.